అట్లనే చాలామంది అనుకుంటారు పెళ్లి చేసుకునేటప్పుడు నేను సేవకు పోతా, పో పో నువ్వు పో, సేవకులు అంటే చాలా ఇష్టం అని పెళ్లి చేసుకుంటారు. దాని తర్వాత పులై కూర్చుంటారు. అయ్యో నువ్వు పోతే నేను ఎట్లా, పిల్లలు ఎట్లా, నువ్వు బాగానే పోతా అంటున్నావు, నీ దర్శనం కరెక్టేనా, వాయిస్ కరెక్ట్ వినపడ్డదా, ఇట్లా లేదు, వాళ్ళని చూడు వీళ్ళని చూడు అని అంటారు. సో అబ్రహాంకి ఏం చేసిండు, అవన్నీ చూసేది లేదు. మీరు కూడా విశ్వాసం అంటే దేవుడు చెప్పింది చెయ్యాలి. తగ్గించుకోమంటే ఏం చేయాలి? ప్రైజ్ లార్డ్, ఆమేన్. వేరే వాళ్ళని చూసి, పక్క వాళ్ళని చూసి, బంధువులను చూసి ఓ హెచ్చించుకోవాలి అని అలా ఉన్నారు అనుకో, విశ్వాసం క్రియలతో కూడిందా? క్రియ చెప్పండి, విశ్వాసంకి క్రియకి ఏమైనా పొత్తుందా? విశ్వసిస్తున్నా అంటే అది నేను చెప్తా ఉంటా కదా, నేను కోటీశ్వరుని, నేను కోటీశ్వరుని విశ్వాసిని అంటే విశ్వాసికి ఉన్న క్వాలిటీస్ ఉండాలి కదా.